చూడు చూడు, చేస్తున్నాడు.
స్వీట్లు పెట్టేసి
మేడం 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 కొద్దిగా మేడం.
ఏం కాదు, ఏం కాదు.
కూడా మేడం అంటావా?
నేను అక్కడ నేను కాదు, అక్క.
కాలు బయట వెళ్ళిపోయిందా? కాలు బయట వెళ్ళిపోయిందా?
మా మైక్ మా కొద్దిగా వెనకరా మా.
మళ్ళీ ఏదో ఉంది, మళ్ళీ దాంట్లో ఆపద.
పెట్టు పెట్టు పెట్టు.
ఒక్క నిమిషం.
మన పోయి లోపల పెట్టకపోతే వెళ్ళిపోతాడు.
పెడుతూ ఒక్క నిమిషం.
రాండి అన్నా, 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 సార్ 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 ఇటు సార్ ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి సార్. ఆగండి ఆగండి అయ్యా, మళ్ళా పెడతారు లోగోలో. ఏడా తొందరే పని చేసే వాళ్ళు తెలుసు నీకు. తరి- అందుకే తరిమేది మనల్ని, వరకు కాదు.
సైడ్ వచ్చే బావా, సైడ్ వచ్చే, సైడ్ వచ్చే బావా.
మళ్ళా చేస్తా.
శ్రీరామనాయుడు బయటకు వచ్చి ప్రెస్ అయిపోయింది. రోణయ్య అందరిని ఒకరు మీరు కూర్చోండి, వాళ్ళని బయటకు పంపిండి. ఆ చైర్స్ ఏంటి అనురాధమ్మ వాళ్ళు కూర్చుంటారు. బయటకు వస్తాం. రాఘవేంద్ర రాఘవేంద్ర బయటికి పంపి తలిపండి. బయటకు వస్తాం.
అందరికి నమస్కారం. ముందుగా నెల్లూరు జిల్లా ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రత్యేకంగా మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి మా జిల్లా మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు అందరికీ తెలుగుదేశం పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించడం, మరి వాళ్ళందరి యొక్క సహకారంతో
ఏడాదికి పెట్టండి.
నెల్లూరు జిల్లాని క్లిష్ట పరిస్థితుల్లో అనేక పోరాటాలు, ప్రతి ఒక్కరూ ఈ యొక్క తెలుగుదేశం పార్టీని మళ్ళా ప్రభుత్వంలో తెచ్చుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియచేస్తున్నా. అదేవిధంగా అనేక గుర్తులు రైతుల కోసం పోరాడాం. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో పంచలు కట్టుకొని థర్మల్ పవర్ స్టేషన్ కోసం పోరాడాం. అనేక సంఘ విద్రోహ శక్తుల కోసం ఈ సమాజంలో వీల్లేదు జగన్మోహన్ రెడ్డి గారి పాలన అని చెప్పి అడుగడుగున వాళ్ళు చేసే అన్యాయాలపైన, ద్రోహాలపైన పోరాడాం. ప్రత్యేకంగా తెలుగు తెలుగు మహిళలు, మా ఆడపడుచులు రోడ్ల పైన పడి రోడ్ల పైన లాఠీ దెబ్బలు తినిన రోజులు ఇంకా గుర్తొస్తున్నాయి. అనేక కేసులు, అనేక దాడులు. ఈ జిల్లా పదికి పది మేము ఓడిపోయినాం. అయితే ఆ స్థితి నుంచి పదికి పది గెలిచే స్థితికి మొత్తం మా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పోరాడి మళ్ళా తెలుగుదేశం పార్టీని చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా మళ్ళా మేము పదికి పది ఈ ఉమ్మడి జిల్లాని తెచ్చుకోవడం జరిగింది. మరి ఈరోజు నా మిత్రుడు బీదా రవిచంద్ర గారిని మళ్ళా జిల్లా అధ్యక్షుడిగా నియమించడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆయనకుండే అపార అనుభవం, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఆయనకి తెలవడం, ఈ యొక్క విలేజెస్ గురించి ఇవన్నీ అనుభవం ఆయనకి క్షుణ్ణంగా ఉంది. కాబట్టి వాస్తవానికి రాష్ట్రాన్ని కూడా ఆయన అధ్యక్షుడుగా అవుతాడనే ఒక పరిస్థితిలో ఉన్నాం అంట. అయినా ఈ జిల్లా ఆయనకి పెద్ద సమస్య కాదు. గతంలో కానీ ఈ జిల్లాకి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఇంకా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఇంకా దీన్ని ముందుగా ముందుకు తీసుకెళ్ళి, ప్రతిపక్షంలో ఉంటే అదొక ఛాలెంజ్. మనమే గవర్నమెంట్లో ఉన్నప్పుడు మళ్ళా ఆ గవర్నమెంట్ని తేవడం అంటే it's not easy. దానికోసం నాకు పూర్తి నమ్మకం ఉంది. రవిచంద్ర గారికి మా అందరి పూర్తి సహకారం ఉంటుంది. రవిచంద్ర గారు ఈ జిల్లా అధ్యక్షతనే కాకుండా ఇంకా మంచి ఇంకా మంచి పదవులు, ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నూతనంగా పార్టీ నియమించిన కమిటీలలో నెల్లూరు పార్టీ బాధ్యతలు చేపట్టాలని చెప్పి ప్రీతమ నాయకులు, గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు తిరిగి మళ్ళీ నెల్లూరు పార్టీ బాధ్యతలు స్వీకరిస్తున్నాం. మిత్రుడు అబ్దుల్ అజీజ్ గారు ఐదు సంవత్సరాల క్రితం నా నుంచి ఆయనకి బాధ్యతలు క్లిష్ట సమయంలో వారిని అధ్యక్షుడిగా ఆనాడు ఎంపిక చేసుకోవడం జరిగింది. ప్రతిపక్షంలో తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఈ ఐదు సంవత్సరాలు ఎంతో సమర్థవంతంగా పార్టీ అధ్యక్షుడిగా అజీజ్ గారు, ప్రధాన కార్యదర్శిగా చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, వారిద్దరూ ప్రతిపక్షంలో మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులందరూ ఆనాడు మాకు అండగా నిలిచారు. మీడియాపై దాడులు, అధికారులకు అర్జీ ఇచ్చేదానికి కూడా లేని పరిస్థితి, కలిసే పరిస్థితి ఏమో కానీ అధికారుల్ని సమస్యపై అర్జీలు ఇచ్చేదానికి కూడా దిక్కులేనటువంటి పరిస్థితుల్లో పార్టీ నిర్వహించారు. ఈ జిల్లాలో ప్రతిపక్షంలో రైతు పోరుబాటైనా, మహిళా కార్యక్రమమైనా, బీసీల కార్యక్రమమైనా, మత్స్యకారుల కార్యక్రమమైనా రాష్ట్రం దేశం సంచలనం సృష్టించిన ఉదయగిరి నారాయణ హత్య ఉదంతం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు, జిల్లా పార్టీ నాయకులంతా ఏకమై ఎస్సీ కమిషన్, ఈనాటి హోంమంత్రి అనిత గారు, రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షుడు, శాసనసభ్యుడిగా, టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి ఎంఎస్ రాజు గారు ఈ జిల్లాలో ఆ ఉద్యమానికి అండగా ఏ విధంగా పనిచేశారు, ఆ ప్రభుత్వం మెడలు వంచి వారికి న్యాయం చేసేందుకు. మరొక వైపున కావల్లో కరుణాకర్, సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలంలో మైనారిటీలు ఏ విధంగా వేధించారు, ఎటు చూసినా మర్రిపాడు ఉదంతం, అనేక కార్యక్రమాలకి ఇన్ఛార్జీలు, పార్టీ పెద్దలు అందరూ కలిసి సమర్థవంతంగా గత ప్రభుత్వాన్ని ఎదుర్కొన్నారు. ఈరోజు అబ్దుల్ అజీజ్ గారు వక్ఫ్ బోర్డు చైర్మన్గా రాష్ట్ర వ్యాప్తంగా వారి సేవలు పార్టీకి కూడా మైనారిటీలు అన్నిండి లేక ఇతర పార్టీ కార్యక్రమాల్లో అజీజ్ గారి సేవలు వినియోగించుకోవాలని, ఎందుకంటే అజీజ్ గారు మంచి స్పీకర్, ఎవరికి లేని ఆర్ట్ ఉంది అజీజ్ గారికి. భగవద్గీత, ఖురాన్, బైబిల్ మూడిటి గురించి క్షుణ్ణంగా చెప్పగలరు. స్పాంటేనియస్గా ఒక సమస్యపై ఎప్పటికప్పుడు స్పందించగలరు. అందుకే పార్టీ కూడా వారి సేవలను రాష్ట్ర వ్యాప్తంగా వినియోగించుకోవాలని, స్థానికంగా ఈ ఐదు సంవత్సరాలు రాయలసీమ కోఆర్డినేటర్గా పార్టీలో పార్టీ కార్యక్రమాలకి సమన్వయం చేస్తూ వెళ్ళాం. తిరిగి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు పార్టీ బాధ్యతలు అధినేతల నిర్ణయం మేరకు ఈరోజు స్వీకరిస్తున్నాం. గతంలో నలుగురు అధ్యక్షులతో కలిసి పనిచేసే ప్రధాన కార్యదర్శిగా పన్నెండు సంవత్సరాలు వేనాటి మున్రెడ్డి గారు, కంభం విజయరామరెడ్డి గారు, యలసిరి శ్రీనివాసరెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సుదీర్ఘకాలం ఈ జిల్లా నాయకత్వంతో ప్రధాన కార్యదర్శిగా, తిరిగి మళ్ళీ చంద్రమోహన్ రెడ్డి గారు పొలిట్ బ్యూరోగా సభ్యుడిగా వెళ్తే జిల్లా పార్టీ బాధ్యతలు అప్పుడు ప్రతిపక్షంలో తీసుకున్నాం. పది సంవత్సరాలు ప్రతిపక్షంలో, పది సంవత్సరాలు అధికారంలో ప్రధాన కార్యదర్శి, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించాను. ఈనాడు తిరిగి మళ్ళీ ఏ ఆలోచనతో ఈ బాధ్యతలు పార్టీ అప్పచెప్పిందో తప్పకుండా అందరి నాయకులు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులు పెద్దలు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, శాసనసభ్యులు, అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి సీనియర్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరినీ కూడా కలుపుకొని పార్టీ పటిష్టతకు అందరం కలిసి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
అధ్యక్షులు వారు, జిల్లాలో పదికి పది స్థానాలు ప్రజలు గెలిపించారు మనం. కానీ ఈరోజు గూడూరు ఇష్యూ, మూడు మండలాల ఇష్యూ ఉంది. అందరినీ కలుపుకొని ఈ ప్రజలకు ఇచ్చే హామీ ఏంటి? జిల్లాలో కలుపుతారా లేదా? మీరు ఏం చేస్తారు? పార్టీ తరఫున మీరు ఏం చేస్తారు?
చెప్తాం, ప్రభుత్వం దాని మీద అందరితో కూడా సంప్రదిస్తుంది. మేమందరం కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మనోభావాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయాం. మంచి నిర్ణయం వస్తుందని చెప్పి మేమందరం ప్రతి ఒక్కరూ, ఎందుకంటే అధికారంలో ఉన్నాం, మీడియాలు లేకపోతే ఏదో పబ్లిసిటీ కోసం కాదు, సమస్యను సమస్యగా గుర్తించి తప్పకుండా దాని మీద ప్రభుత్వానికి అందరం కూడా మంత్రులు కానీ పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నేరుగా వారి యొక్క మనోభావాలను తెలియజేశారు. స్థానిక శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు కానీ, కురుగొండ్ల రామకృష్ణ గారు కానీ అందరూ కూడా ప్రభుత్వంతో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ తెలియజేశారు. ఇంకా.
తిరుగుతాయా కెమెరాలు? ఓకే, పర్లేదులేమ్మా. ఏమో అన్ని కానీ కెమెరాలు కనబ టీవీలో కనబడుతున్నాయా? అందరికీ నమస్కారం. ఈరోజు సోదరుడు బీద రవిచంద్ర గారు జిల్లా పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు అబ్దుల్ అజీజ్ గారు ఆయన ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా సక్సెస్ఫుల్గా అందరినీ కలుపుకొని పోవడం జరిగింది. రవిచంద్ర నాకు బాగా గుర్తుంది, I think ninety three ninety four కుర్రోడు, మండల పార్టీ కార్యదర్శి అల్లూరు మండలం, తర్వాత జిల్లా పార్టీ కార్యదర్శి, తర్వాత రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి, తర్వాత రాష్ట్ర యువత అధ్యక్షుడు, మళ్ళీ రెండు వేల పన్నెండులో జిల్లా అధ్యక్షుడు. నాలుగు నుంచి పన్నెండు దాకా నేను ఉన్నాను. అంతకుముందు నైంటీ వన్ నైంటీ ఫోర్ నేను ఉన్నాను. టూ థౌజండ్ ట్వెల్వ్లో మళ్ళీ జిల్లా అధ్యక్షుడు, ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. I think పన్నెండులో అధ్యక్షుడు అయినాడు. ఈరోజు ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి. అంటే లోకేష్ బాబు ఈయన నలుగురే నలుగురే ఉన్నారు. దాంట్లో రవి కోఆర్డినేటర్ రాయలసీమ జిల్లాలో జిల్లా పార్టీ అధ్యక్షుడు. ఇన్ని బాధ్యతలు రవిచంద్ర మీద పెట్టడం జరిగింది. సో హార్డ్ వర్కరు, డెడికేటెడ్. ఇలా కుటుంబం బిఎంఆర్ కానీ రవిచంద్ర కానీ వీళ్ళు పార్టీ కోసం టోటల్గా ఈ దశాబ్దాల పాటు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు. ఏదేమైనా అధికారంకి వచ్చామనే, మేము గెలిచేసాం అధికారంకి వచ్చానని కాకుండా పార్టీని సేమ్ టైం ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వాళ్ళ రోల్ వాళ్ళు ప్లే చేసిన పార్టీ స్ట్రెంగ్తనింగ్, క్యాడర్ వాళ్ళ భవిష్యత్తు గురించి చూడటం, దాంతో సమానంగా ఇది కూడా ముఖ్యమని అనేది రవిచంద్రకి అన్ని సమస్యలు తెలుసు జిల్లా గురించి కాబట్టి అందరూ సహాయ సహకారాలు అందిస్తాం. డెఫినెట్గా పార్టీ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు పరిస్థితి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అదే పొజిషన్ రావాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లే చేజర్ల వెంకటేశ్వర రెడ్డి వెంకటేశ్వర రెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆయన ఎప్పుడూ పార్టీ ఆఫీస్లో వారానికి నాలుగైదు రోజులు ఇక్కడే ఉంటూ పార్టీ కార్యాలయాన్ని కనిపెట్టుకొని సేవలు అందించాడు వెంకటేశ్వర రెడ్డి. సీనియర్ మోస్ట్ ఆయన కూడా పార్టీ, ఆయన పుట్టినప్పటి నుంచి, అంటే ఆయన ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన పార్టీలో ఉన్నాడు. మేమందరం ఉన్నాం, నలభై ఏళ్ల నుంచి పార్టీలో ఉన్నాం, రమేష్ రెడ్డి మేము అందరం. సో ఏదేమైనా పార్టీ స్ట్రెంగ్తనింగ్ విషయంలో రవిచంద్ర గారు, వెంకటేశ్వర రెడ్డి గారు కీలక పాత్ర పోషిస్తారని, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని, భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను.
ఒక్క ఇదే
ఒక్క మాట ఏంటంటే, మళ్ళీ ఉండండి, ఒక్క మాట, ఈ జిల్లాలో పార్టీ ఆధ్వర్యంలో సారా ఉద్యమం కాడి నుంచి ఎప్పుడూ ఉద్యమాలు చేసిన జిల్లా ఇది. ఒక ఒక పక్కన సారా ఉద్యమం, ఒక పక్కన యాంటీ పొల్యూషన్ ముప్పై రెండు వేల మెగావాట్లు ఆయన థర్మల్ స్టేషన్స్ ఇస్తే వాటి మీద పోరాటం, ఎప్పుడూ రాజీ లేదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఒక దుర్మార్గమైన ప్రభుత్వం మీద అజీజ్ భాయ్ అధ్యక్షుడు ఉన్నాడు. ఎక్కడ రాజీ పడకుండా పోరాడాం. దాని ఫలితాలు కూడా మనం చూసాం. కేడర్కి అండగా నిలబడ్డాం. ఒక ఉద్యమం కాదు, బహుశా రాష్ట్రంలో మరే జిల్లాలో జరిగిన ఉద్యమాలు నెల్లూరు జిల్లాలో జరిగినాయి. వాటి ఫలితాలు ఈరోజు మనకు వచ్చాయి.
మిత్రుడు ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి గారు ప్రమోషనా లేకపోతే డివోర్స్ అని ఉన్నాడు. ఎందుకంటే ఏడు నుంచి తప్పించుకోవాలి, ఆ రూమ్లో నుంచి ఈ రూమ్లోకి మారడం ఆయన కోరుకోవాలి, ఈ రూమ్లోకి మారాలి. తొంభై ఒకటి నుంచి ఆయన విద్యార్థి నాయకుడు, నేను యువత, తెలుగు యువత, ఆయన తెలుగు విద్యార్థి. నేను యువత అధ్యక్షుడు కూడా మొత్తం ఆయనే మొత్తం నా ప్రోగ్రామ్స్, కార్యాలయం అన్నీ ఇన్ఛార్జ్. నేను మళ్ళీ జిల్లాకు వచ్చినా ఆయనే ప్రధాన కార్యదర్శి. చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నా, నేనున్నా, లేకపోతే అజీజ్ బాయ్ ఉన్నా, ఎవరున్నా జిల్లా పార్టీ నిర్వహణ లేక ఎన్నికలు ఇంకా మాకెవరికి ఏ ఇబ్బంది ఉండదు. మొత్తం ఎలక్షన్ కమిషన్తో కానీ, అధికారులతో కానీ, నియోజకవర్గ కార్యాలయాలతో కానీ సమర్థవంతంగా లేదు ఎప్పటికప్పుడు డేటా తయారు చేయడంలో కానీ ఎంతో పార్టీకి డెడికేటెడ్గా సర్వీస్ చేసినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారికి ఈసారి ఎట్టయినా ఇక్కడి నుంచి బయటకు పోవాలనుకున్నారు. మిత్రుడికి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయ దుందుబి మోగించేదానికి వెంకటేశ్వర రెడ్డి గారిని ఇక్కడే జిల్లా పార్టీలో ప్రధాన కార్యదర్శిగా ఉంచాలని జిల్లా ఒక్కరు కూడా అన్ని నియోజకవర్గాలు ఏకకంఠంతో వెంకటేశ్వర రెడ్డి గారికి బాధ్యతలు ఉండాలని కోరుకున్నారు. తప్పకుండా వారికి, ఎందుకన్నానంటే ఇంక నాకు ఎప్పుడు ఇదేనా, ఇంకా చంద్రమోహన్ అన్న నువ్వు మీ ఇద్దరు కాగితాలు తయారు చేయడం, కాగితాలు ఇది చేయడం అజీజ్ బాయిక్ అనేది. కానీ భగవంతుడు కార్యాలయంలో నిర్వహణలో ఉంచాలనేటువంటి నిర్ణయం తీసుకుని తప్పకుండా వారికి కూడా ప్రభుత్వంలో వారికి కూడా మంచి స్థానం లభిస్తుందని చెప్పి కూడా ఈరోజు అందరి సమక్షంలో మీడియా ద్వారా తెలియజేస్తున్నా చెప్పి తెలియజేస్తున్నాను. మరొకసారి అజీజ్ భాయ్ ఐదు సంవత్సరాలు అధ్యక్షుడుగున్నా ఎంతో ఎప్పటికప్పుడు అందరినీ సంప్రదించి ఆయన కూడా అంతే, ఆ రోజు కూడా ఊహించిన విధంగా అధ్యక్షుడు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఐదు సంవత్సరాలు ఇన్ఛార్జీలు అందరితో మాట్లాడి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్ని అక్రమాలు జరిగినా వాటన్నిటిని కరోనాలో కోవిడ్ సమయంలో కూడా జిల్లా అంతా తిరిగి పనిచేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అదే ఏదో సామెత ఉందా? ఆయన నొప్పించక, ఎవరిని నొప్పించకుండా కవర్ చేసి
ఒప్పించకుండా ఒప్పించి.